ప్రకాశం జిల్లా సింగరాయకొండ శ్రీ విద్యానికేతన్ స్కూల్లో సైబర్ క్రైమ్పై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీ విద్యానికేతన్ చైర్మన్ వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించారు. సైబర్ క్రైమ్పై విద్యార్థులకు అవగాహన కల్పించడానికి సింగరాయకొండ ఎస్ఐ బి మహేంద్ర ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఇన్స్పెక్టర్ మహేంద్ర మాట్లాడుతూ మహిళలు, విద్యార్థినులు బ్యాడ్ టచ్, గుడ్ టచ్పై పూర్తిస్థాయి అవగాహన కలిగి ఉండాలని అన్నారు. దీంతో మహిళలు, విద్యార్థినులు అపరిచితుల వ్యక్తుల వాహనాలలో ప్రయాణించకుండా ఉండాలని కోరారు. చెడు వ్యసనాలకు దూరంగా ఉండి విద్యార్థులు తాము ఉన్నత లక్ష్యాలను సాధించేందుకు పూర్తిస్థాయిలో కృషి చేయాలని ఆయన కోరారు. విద్యార్థులు చదువు పట్ల ఏకాగ్రతతో చదివి తాము చదువుతున్న పాఠశాలలకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులతో పాటు స్థానిక పోలీసులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.